శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ముగ్గురమ్మలు అంటే కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అనబడేటువంటి ముగ్గురమ్మల గురించి ప్రస్తావన. ఈ అక్షినామాలతో మూడింటిని వాడుతూ ఉంటారు ఇక్కడ. అక్షినామాలతో ప్రసిద్ధిగా అందరికీ తెలిసినవి ఈ మూడు దేవతలు అని తెలుసు మనందరికీ కూడా. కానీ నేను ముగ్గురు దేవతల గురించి చెప్పట్లేదు, ముగ్గురు ఒకే దేవత అనేది ఇక్కడ చెప్పబడుతున్నది. ఆ దేవత ఎవరంటే జగన్మాత, పరదేవత, పరాశక్తి. ఏ జగన్మాత కాంచీపురంలో కామాక్షిగా ఆరాధింపబడుతూ, ఆ తల్లియే మధురయందు మీనాక్షిగా స్తుతింపబడుతూ అర్చనలు అందుకుంటూ కాశీక్షేత్రం అనేది విశాలాక్షిగా నెలకొని ఉన్నదో ఆ తల్లి గురించి చెప్పుకుంటూ ఇవాళ మనం కామాక్షి గురించి ప్రారంభిస్తున్నాం. కామాక్షి అనగానే మనం గుర్తుకొచ్చేది కాంచీక్షేత్రం, అక్కడున్నది కామాక్షి. పైగా అందరికీ ప్రసిద్ధిగా తెలుసు లలితా సహస్రనామ స్తోత్రం. అందులో లలితాదేవి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యాన శ్లోకంలో చెప్పడమే కాకుండా తర్వాత సహస్రనామాల్లో కూడా వివరించారు. అమ్మవారు ఎలా ఉన్నారంటే రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక అని చెరకు విల్లు, పువ్వుల బాణములు, పాశాంకుశములు ధరించినటువంటి తల్లిగానే చూపిస్తున్నారు. ఆ తల్లి శ్రీవిద్యాధిదేవత. శ్రీ విద్యకు ఉపాసనా విద్య ఉన్నది. ఉపాసనా విద్య యొక్క స్వరూపము ఆ రూపంగా ఉంటుంది అని తద్ధ్యాన శ్లోకాన్ని అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాధిభిరావృత మయూఖై అహమిత్యైవ విభావయే భవాని మనకు శ్లోకంలో చెప్పుకుంటున్నాం.
అందులో మొట్టమొదటి రెండు భాగాల్లో అమ్మ రూపాన్ని చూపించారు. అరుణవర్ణంతో ప్రకాశిస్తూ ఆ తల్లి దాల్చినటువంటి అవే ఆయుధములను కూడా వర్ణించారు. ఆ తర్వాత అనిమాయుధ వీరావృత మయూఖై అంటే శ్రీ విద్యలో అంటే శ్రీచక్రమునందున్న దేవతలందరినీ అందులో చెప్పడం జరిగింది ఒక్క వాక్యంలో. అందరి దేవతలతో పరివేష్టితురాలి బిందువునందు కొలువు తీరి ఉన్నటువంటి తల్లిని లలితా మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అని అంటారు. ఇంకా తల్లికి మరికొన్ని పేర్లు ఉన్నాయి. మహాకామేశ్వరి ఒక నామం, మహాకామేశ్వరి, మహాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, తర్వాత లలితాదేవి. ఇన్ని నామములతో ఉపాసింపబడిన ఒకే తల్లి. ఆ రూపం ఏ లలితాదేవిని వర్ణిస్తూ మనం చెప్పుకున్నామో ఆ రూపంతో అమ్మవారు ఉన్న ఒకే ఒక్క క్షేత్రం కాంచీ క్షేత్రం. అంటే లలితాదేవి రూపం అక్కడుంది. చెరకువిల్లు పువ్వుల బాణాలతో ఉన్నటువంటి స్వరూపం అక్కడ భాసిస్తున్నది. అంటే కామాక్షి దేవియే లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్ రాజరాజేశ్వరి పరదేవత మహాకామేశ్వరి అని చెప్పబడుతున్నది. అలాగా శ్రీ విద్యలో ప్రధానంగా ఉపాసింపబడుతున్నటువంటి ఆ తల్లి అక్కడ ఉన్నది అంటే అది శ్రీ విద్యారూపమైన క్షేత్రం. ఆ క్షేత్రమే శ్రీ విద్యా క్షేత్రం. అక్కడ ఉన్నది శ్రీ విద్యాధిదేవత అయినటువంటి జగన్మాత. ఆ తల్లిని మన లలితా సహస్రనామాదుల్లో అందరూ ఉపాసిస్తున్నటువంటి స్వరూపం స్పష్టమైంది. పైగా లలితా మహాత్రిపుర సుందరి పేరేమిటి? ఇదేమైనా బాగుందండి, రామయ్య గారి పేరేమిటి అన్నట్టుంది. ఇక్కడ పేరు చెప్పి మళ్ళీ పేరేమిటి అంటున్నాం అంటే ఆ పేరుని లలితా శాస్త్రం ఎంత చక్కగా చెప్పిందంటే అమ్మవారి చిదగ్ని కుండంలోంచి వచ్చిన తర్వాత ఆ వచ్చిన స్వరూపాన్ని వర్ణిస్తూ వెళ్ళింది మొదటి నుంచి. ఫలానా నామమని చెప్పలేదు. అలా చెప్తూ చెప్తూ ఇవాళ చిదగ్ని కుండంలోంచి వచ్చిన తల్లి నిజానికి సుధాసాగర మధ్యస్థగా శ్రీమన్నగరంలో చింతామణి గృహాంతస్థ అయిన ఉన్నది. అందుకే చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయిక అని చెప్తూ సుధాసాగర మధ్యస్థ అన్నారు. ఇక్కడ ఈ శ్రీమన్నగరం అంతా ఎక్కడున్నది అంటే సుధాసాగర మధ్యస్థంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి తల్లి గురించి అప్పుడు చెప్తున్నాడు పేరు సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అని నామ అక్కడ చూపించాడు లలితా సహస్రంలో. కనుక ఆ కామాక్షి అనే పేరు చెప్పారు. లలిత అనే పేరు కానీ, త్రిపుర సుందరి అనే పేరు కానీ, కామేశ్వరి అనే పేరు కానీ ప్రస్తావన చేయబడలేదు. మొత్తంగా సుధాసాగర మధ్యంలో ఆ మణిద్వీపం అనేటువంటి చోట చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనంపై ఉన్న తల్లి పేరేమన్నారు? కామాక్షి. ఆవిడ ఏం చేస్తున్నది? కామదాయిని, కామములను తీరుస్తున్నది, కోరికలను తీర్చే తల్లి కామాక్షి. కనుక అమ్మవారి పేరు కామాక్షి అనే చూపిస్తున్నారు ఇక్కడ. ఆ కామాక్షికి ఇతర లక్షణాల ఆధారంగా మధ్యలో శ్రీమన్ మహాత్రిపుర సుందరి అని, మహాకామేశ్వరి అని, చివరికి శ్రీ లలితాంబిక అని పేరు చివరికి చూపిస్తాడు ఇక్కడ. కానీ మొదటి వచ్చిన పేరేమిటి? కామాక్షి. అదేవిధంగా ఈ లలితాదేవి చరిత్రను చెప్పేటువంటి బ్రహ్మాండ పురాణంలో కూడా అమ్మవారి పేరు కామాక్షి అని బ్రహ్మదేవుడు పెట్టినట్టుగా కనబడుతుంది. ఎప్పుడైతే తల్లి చిదగ్ని కుండం నుంచి భండాసుర సంహార నిమిత్తమై ఉద్భవించిందో ఆ తల్లిని చూసిన వెంటనే బ్రహ్మదేవునికి మనస్సుకు స్ఫురించిన నామం కామాక్షి.
అని స్ఫురించి ఆయన పెట్టేట పేరు. అంటే పేరు పెట్టాడా అంటే ఆమెకు ఉన్న పేరు అప్పుడు అలా తలంచుకున్నాడని చెప్పుకోవాలి. అది కామాక్షి నామం లలితా మహాత్రిపుర సుందరి స్వరూపమే అని ముందుగా మనం ప్రతిపాదన చేస్తూ ఆ తల్లి ఉన్న చోటు కాంచి. క్షేత్రాలకు ప్రత్యేకత ఉన్నది ఏంటంటే క్షేత్రాలకు వెళ్ళి ఉపాసిస్తే క్షేత్రం యొక్క అనుగ్రహం లభించడం ఒకటి, ఎక్కడున్నా క్షేత్రాన్ని స్మరించినా ఆ క్షేత్ర శక్తి క్షేత్రంలో కొలువబడే దేవత అనుగ్రహిస్తుందిట. ఒక్కొక్కప్పుడు క్షేత్ర నామం కూడా మంత్రంలా పనిచేస్తుంది. అది కాంచి అనే మాట కూడా ఒక మంత్రమేట. దీనికి యోగపరంగా అర్థం చెప్పారు, మంత్రశాస్త్రపరంగా అర్థం చెప్పారు, చాలా పద్ధతులతో అర్థం చెప్తున్నారు. అయితే ఈ కాంచి గురించి మనం చెప్పుకోవాలంటే శాస్త్రపరమైన కొన్ని గ్రంథములు ప్రమాణం మనకున్నాయి. ఒకటి కామాక్షి విలాసము అని చెప్పబడుతూ ఈ కాంచీకి సంబంధించిన అన్ని రహస్యములు చెప్తున్న ఒక సంస్కృత గ్రంథం ప్రాచీనమైనది ఒకటి ఉన్నది. అది ప్రమాణంగానే నేటికి కాంచీ క్షేత్రంలో వారు అనుసరిస్తూ ఉంటారు. ఇది కాకుండా మళ్ళీ ఇతర పురాణముల యందు కాంచీ క్షేత్రం గురించి చెప్పబడుతున్నది. స్కాంద పురాణంలో ప్రత్యేకించి కాంచీ మాహాత్మ్యం, కాశీఖండం ఎలా ఉందో కాంచీఖండం అలాగే ఉన్నది. అదొక మహాగ్రంథం, ఉద్గ్రంథం. అయితే కాంచీ అనే మాట ఎందుకు వచ్చింది అంటే యోగపరంగా ఒక అర్థం చెప్పారు. ఇంకొకటి ఆ క్షేత్రంలో ఉన్న ప్రత్యేకతలు బట్టి కొన్ని అర్థములు చెప్పారు. అసలు కాంచి అనే మాట గురించి కాంచీ మాహాత్మ్య గ్రంథంలో చెప్తున్న అర్థములు చూస్తే ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే అది కనబడుతున్న క్షేత్రానికి ఒకవైపు సరిపోవాలి, మరొక వైపు పరతత్వానికి సరిపోవాలి, లోపల పిండాండంలో ఉన్నటువంటి పరతత్వానికి కూడా అన్వయింపబడాలట. అది కాంచి అనే పేరు. కాంచి అనే మాట గురించి చెప్తూ కం బ్రహ్మేతి వేదాంతే కం బ్రహ్మ ప్రాణ ఇత్యపి యద్వాచకం తన్మే వాస్తు యద్వా తద్వా కిమిత్యపి కేనాంచితామయేయం భూహు కాంచీ కాంచీతి ప్రియనామ భాక్. ఇది అర్థం చెప్పారు ఇక్కడ. కా అంచిత కాంచి అన్నారు ఇక్కడ. కా అనే శబ్దానికి కం బ్రహ్మేతి చ అన్నారు. వేదాంతే, వేదాంతమునందు కమ్ అనే శబ్దము పరబ్రహ్మం అనే అర్థంలో వాడబడింది. అంటే బ్రహ్మదేవుడికి కూడా కమ్ అనే మాట ఉన్నది. కకారవాచ్య బ్రహ్మ అనే మాట ఉన్నది. చతుర్ముఖ బ్రహ్మకు కూడా కకారవాచ్యుడు. మరి పరబ్రహ్మకు కూడా కమ్ అనే శబ్దం చెప్పబడుతున్నది. ఆ బ్రహ్మము చేత అంచితము అంటే కూడినదై ఉన్నది. అంటే బ్రహ్మముతో కూడినటువంటిది ఏదైతుందో ఇది మూడింటికి చెప్తారట. బ్రహ్మ ప్రాణ ఇత్యపి, బ్రహ్మమునకు ప్రాణమునకు కూడా చెప్పబడుతుంది, అలాగే బ్రహ్మదేవుడికి కూడా చెప్పబడుతుంది. కానీ ఇక్కడ పరబ్రహ్మమునకు ప్రాణశక్తికి కూడా చెప్పబడుతుంది. అయితే ప్రాణశక్తే పరబ్రహ్మం. మన ప్రాణమునకు కూడా ప్రాణము బ్రహ్మమే అని ఉపనిషత్తే చెప్తుంది. ప్రాణస్య ప్రాణ అని. ప్రాణమునకు కూడా ప్రాణమైన వాడు బ్రహ్మము అంటే పరమాత్మ. కమ్ అనే శబ్దం పరమాత్మకు తెలియజేస్తుంది కనుక కేన అంచితాం అన్నాడు ఇక్కడ. కేన అంచితాం అంటే ఆ బ్రహ్మముతో కూడినది, అంటే బ్రహ్మశక్తి మాత్రమే. పరబ్రహ్మ యొక్క శక్తి ఎక్కడున్నదో దానికి కాంచి అంటారు, పరబ్రహ్మ స్వరూపమైన క్షేత్రము. ఇది ఒక అర్థం. అథవా, ఇవన్నీ శాస్త్రీయమైన అర్థములు కనుక శాస్త్ర ప్రమాణాలతో చెప్తున్నా. అథవా కం సుఖమితి కమ్ అంటే సుఖం అని కూడా అర్థం ఉన్నది. కమ్ అంటే సుఖం గనక అంచితం చాపి తత్కేన ధాతు ప్రోక్తాహి సూరిభిః యత్ప్రాప్యాంచతి కం దుఃఖీ తేన కాంచీపురీత్వియం. అంచి అనే శబ్దానికి పొందుట అని అర్థం కూడా చెప్తూ, ఎవరైనా దుఃఖంతో ఉన్నవాళ్ళు ఈ క్షేత్రానికి వెళ్తే వాళ్ళ దుఃఖం పోయి కం వాళ్ళకి లభిస్తుందిట. కమ్ అంటే అర్థం ఏంటి? సుఖం లభిస్తుంది. అంటే దుఃఖ నిర్మూలన చేసి సుఖాన్ని ఇవ్వగలిగేటువంటి ధామము గనక దాని పేరు కాంచి. రెండో అర్థం చెప్పేటికల్లా మొదటి అర్థం వదిలేసుకోకూడదు, అది పట్టుకుని ఇక్కడికి రావాలి. మొదటిది పరబ్రహ్మతత్వం ఎక్కడ వ్యాపించి ఉన్నదో అది కాంచి. రెండవది సుఖాన్నిచ్చే చోటు అనగానే దుఃఖాన్ని నిర్మూలించే చోటు అని అర్థం. వెలుగునిస్తుంది అంటే చీకటిని పోగొడుతుందని వేరే చెప్పనక్కర్లేదు కనుక అది ఆనందదాయకమైన క్షేత్రం. అక్కడ ఉన్నది ఎవరు? పరమానంద రూపిణి అయినటువంటి పరబ్రహ్మ యొక్క శక్తి ఉంది కనుక ఆనందధామమే కాంచి అని చెప్పబడుతున్నది. ఇది ఒక అర్థం. ఇంకొక మాటకు చెప్తూ విశేషంగా అథవా భూర్వధూప్రోక్త తస్య నాభిబిలం త్విదం అథవా కయితి బ్రహ్మ తేనాంచితమిదం పురం యో వై యో వేదైతాం బ్రహ్మపురీం అమృతేన మయావృతాం. ఈ మాట చెప్పారు ఇక్కడ. ఈ సరిగ్గా యో వేతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం అనే వేద మంత్రం ఇక్కడ శ్లోక రూపంలో చూపిస్తున్నాడంటే ఆ మంత్రమునకు క్షేత్ర రూపంగా ఇది ఉన్నది ఇక్కడ వేదములో చెప్పబడుతున్నది. ఇక్కడ మరొక మాట చెప్తున్నాడు, బ్రహ్మదేవుడు ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేశాడు కనుక కా అంటే బ్రహ్మ కనుక అంచిత అంటే పూజింపబడినది అని అర్థం ఉన్నది. బ్రహ్మచేత పూజింపబడిన చోటు గనక ఇది కాంచి. ఎంత అందమైన అర్థాలు వచ్చాయి ఇక్కడ. బ్రహ్మదేవుడు ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేశాడు కనుక ఇది కాంచి. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నారు. కాంచి అంటే మొలనూలు అని అర్థం. సాధారణంగా నిఘంటువుల పరంగా చూసినా కాంచి అంటే మొలనూలు. ఇది మొలనూలుకు సంబంధించిన క్షేత్రం అంట. ఇది యోగపరమైన అర్థం ఇక్కడ. మొలనూలు అంటే భూమిని ఒక స్త్రీగా భావిస్తే ఆ భూదేవికి నాభిస్థానం కాంచి అన్నారు ఇక్కడ. అందుకే అథవా భూర్వధూప్రోక్త తస్యాహ నాభిబిలం త్విదం, భూరూపమైన వధువుకి నాభిబిలమిది, అందుకే ఇది మొలనూలు స్థానం కనుక ఇది కాంచి. ఈ అర్థం చాలా విశేషంగా ఉంటుంది. దీని గురించి తర్వాత శివుడు చెప్తాడు, ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. మొత్తాన్ని కాంచి అనగానే ఇన్ని రకాల అర్థాలు చెప్తున్నారు. దీనికి మరొక పేరు కామకోటి. త్రికూట కామకోటిక, మళ్ళీ లలితా సహస్రం అంతా కామాక్షి సహస్రమే, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక్కడ లలితా సహస్రం చదువుతుంటే కాంచీలో ఆ పరదేవత ముందు కామాక్షమ్మ ముందు ఉన్నట్లే ఉంటుందండి ఇక్కడ. అందుకే లలిత ఉపాసకులకి శ్రీ విద్యోపాసకులకి అత్యంత ముఖ్య స్థానం అవుతున్నది కాంచి.
దానికి ఈ నాభిస్థానం పేరు పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే మొలనూలుగా భూమికి మొలనూలు అక్కడ ఉందిట. అంటే యోగపరంగా ఒక్కొక్క క్షేత్రం కూడా ఒక్కొక్క యోగ కేంద్రము. ఇక్కడ మనకు నాభిస్థానం అనగానే మణిపూర చక్రస్థానం యోగపరంగా. అలా ఈ క్షేత్రములన్నిటికీ కూడాను యోగపరమైనటువంటి చక్రస్థానములు ఉన్నాయి. మన శరీరంలో ఏ ఏ యోగశక్తి కేంద్రములు చక్రములుగా చెప్పబడుతున్నాయో భూమి యందు కూడా కుండలిని ఉంటుంది. ఇది పృథ్వీ రూప కుండలిని. వ్యక్తి యందు పిండాండమునందు కుండలిని ఒకటి ఉంటుంది. భూమి యందు కుండలిని శక్తి ఉంటుందిట. భూమి యందు కుండలిని శక్తి ఏ ఏ కేంద్రముల యందు ప్రసరిస్తూ పైకి వెళుతుందో పురాణములు చాలా చోట్ల వర్ణించాయి. ఆ శక్తి కేంద్రాల్లో ఒక్కొక్క క్షేత్రం ఉంది. అది భారతదేశం గొప్పతనం అండి. అది ఊరికిని అక్కడ పెట్టలేదు. అక్కడ ఆలయం ఎంత ప్రధానమో దానికంటే ముందు క్షేత్రం ఎంత ప్రధానం. క్షేత్రమునందు స్వాభావికంగా ఒక దివ్యశక్తి ఉంటుంది. తర్వాత ఆలయాలు విగ్రహాలు వస్తాయి. క్షేత్రమునందు తచ్చక్తి ఉంటుంది. యోగులు సిద్ధపురుషులైతే ఆలయం విగ్రహం లేకపోయినా ఆ క్షేత్రానికి వెళ్ళగానే ఆ శక్తిని వాళ్ళు సాక్షాత్కరింపజేసుకోగలరు. వాళ్ళ తపశ్శక్తి ఆ పనిచేస్తుంది. అలా సాక్షాత్కరింపజేసుకోలేని వారి కోసం ఒక మందిరం, ఒక విగ్రహం ఉంటూ ఇక్కడున్నది ఆ శక్తిని వాడికి తెలియజేస్తూ వాడిని అనుగ్రహిస్తుంది ఇక్కడ. అందుకే క్షేత్రమే దేవత యొక్క స్వరూపముని ముందు తెలుసుకోవాలి. తర్వాత మందిరము, విగ్రహము ఇత్యాదులన్నీ ఉన్నాయి. అది దుర్మార్గులు వచ్చి మందిరాలు విగ్రహాలు ధ్వంసం చేసినా మళ్ళీ నిర్మించుకుని మన ఆలయానికి పూజ చేస్తున్నామంటే క్షేత్రంలో ఉన్న శక్తిని మనం ఆరాధిస్తున్నాం. మొత్తానికి కాంచి సహజంగా పరబ్రహ్మ యొక్క శక్తితో కూడినది, బ్రహ్మచేత పరబ్రహ్మ శక్తి ఆరాధింపబడినటువంటి చోటు అది. అందుకే సర్వదుఃఖములను నశింపజేసే పరమానంద రూపిణి అయినటువంటి ఆ పరాశక్తి ఉన్న చోటు అది భూమికి నాభి వంటిది, మొలనూలు వంటిది అని చెప్పుకోవడం జరిగింది ఇక్కడి వరకు. పైగా దాని కామకోటి అని పేరు. కాంచీ క్షేత్రం మొత్తం మూడు భాగములుగా విభజించి చూడవచ్చు. కామాక్షి విలాసం కూడా అలాగే చెప్తుంది. ఒకటి రుద్రకోటి, ఇంకోటి విష్ణుకోటి, ఇంకొకటి కామకోటి. రుద్రకోటి అంటే ఏకామ్రనాథుడు ఉన్నటువంటిది రుద్రకోటి. అదంతా విస్తారమైన ప్రాంగణం, అందులో ఎన్నో శివలింగాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి శివమయమైనది. దాన్ని రుద్రకోటి లేదా శివకోటి, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, దానికి ఆ పేరు అలా ఉండనియండి. అలాగే వరదరాజస్వామి ప్రధానంగా ఉన్న విష్ణుధామం కూడా కాంచీలోనే ఉంది. దాన్ని విష్ణుకోటి అంటారు. అక్కడ ఎన్నో రకాల విష్ణు అవతారములు, లక్ష్మీ స్వరూపాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మవారు పూర్ణంగా కామాక్షి పరదేవత తన శ్రీ విద్యలో తన చుట్టూ ఏ ఏ శక్తులతో అవన్నీ ఆ శక్తులన్నీ ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారి చుట్టూ కూర్చోలే, అవన్నీ మయూఖములై వచ్చేయట. మయూఖములంటే కిరణాలు. సూర్యుడి నుంచి వచ్చిన కిరణాలు సూర్యుడి చుట్టూ ఉన్నట్లుగా అమ్మవారి నుంచి వచ్చిన శక్తులన్నీ అమ్మవారి చుట్టూ ఉన్నాయి. ఇలా భావించవలసినది. అందుకని శ్రీచక్రంలో ఒక్కొక్క దేవత ఎవరు? అమ్మవారి నుంచి వచ్చిన కిరణాలేవి. అణిమాదివి రావృత మయూకైహి. ఆ కిరణ రూప సర్వశక్తులతో అమ్మవారు ఎక్కడున్నారో ఆ చోటుని మనం కామకోటి అంటున్నాం. ఈ కామకోటి అనే నామం ఆ క్షేత్రం ఉన్నప్పటి నుంచి ఉన్నది కామకోటి అనేటువంటిది. ఆదిశంకర భగవత్పాదులు వారు వచ్చి అక్కడ సర్వజ్ఞ పీఠ స్థాపన చేసిన తర్వాత అది సర్వజ్ఞ పీఠంగా వ్యాప్తి చెందింది. మనం కామకోటి పీఠం అంటాం, కానీ శక్తి పీఠాల్లో ఒకటి కామకోటి పీఠం. ఇది ప్రధానంగా మనకు అష్టాదశ శక్తి పీఠాల్లో కామకోటి పీఠం మనకు కనబడుతుంది. అయితే శక్తిపీఠాలు పద్దెనిమిది మాత్రమే కాదుట, అనేకం ఉన్నాయి, లెక్క పెట్టలేని శక్తిపీఠాలు ఉన్నాయని చెప్తూనే ఒక లెక్క దేవి భాగవతం ఇచ్చింది. నూట ఎనిమిది శక్తిపీఠాలు పేర్లతో సహా దేవి భాగవతంలో ఉంటాయి, నూట ఎనిమిది ఉంటాయి. అందులో మళ్ళీ అరవై నాలుగు ముఖ్యంగా చెప్పారు, అందులో మళ్ళీ యాభై రెండు ముఖ్యంగా చెప్పారు, అందులో పద్దెనిమిది చెప్పారు, అందులో మళ్ళీ మూడు చెప్పారు. ఆ మూడిట్లో మొదటిది కాంచీ, కాంచీ మొదటిది. రెండవది ఏది అంటే జాలంధర పీఠం అన్నారు. ఇక్కడ జాలంధర పీఠం అన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఉంది కొందరు, జలంధర్ అనే పేరుతోనే ఉంది ఒకటి, కనుక అదే జాలంధరం అని కూడా అనుకోవచ్చు. పంజాబ్లో జలంధర్ ఉంది. భారతదేశంలో కొన్ని ఊళ్ళ పేర్లు మనం తీసుకుంటే ఇప్పటికీ సనాతన ధర్మాన్ని దేశం నుంచి ఎవరు తీయలేరని స్పష్టమవుతుంటుంది. ఒక స్టేట్ ఉంది, మీకు తెలిసి ఉంటుంది, త్రిపుర. పేరే త్రిపుర. అక్కడ ఉన్న అమ్మవారి పేరు త్రిపురాదేవి. దానికి దీనికి సంబంధం అంతే కదా. మన దేశమే అయ్యి మన దేశం నుంచి ముక్కలైపోయి పరాయి దేశంలో మనం అనుకుంటున్నది ఒక దేశం ఉంది, బంగ్లాదేశ్. అందులో అమ్మవారు ఢాకా, ఢాకా దేవి ఆవిడ. ఢాకా అనే ప్రాంతం ఉంది, అక్కడ ఉన్నది పరాశక్తి ఢాకాదేవి. అదేవిధంగా చండీఘర్ అని ఒకటి ఉన్నది, ఇంకా అరుణాచల్, అరుణాచలం, ఇలాంటివన్నీ ఆ దేవతల పేర్లతో ఇప్పటికీ మనకున్నాయి. క్షేత్రములు అలా భాషిస్తున్నాయి. వాటిని ఎవరు మార్చగలరు చెప్పండి. ఇక్కడ కామాక్ష, కామరూప డిస్ట్రిక్ట్ అంటారు, ఆ చోటును కామాక్ష అనే పిలుస్తారు. అది శక్తిపీఠమే. అంటే భారతదేశం ప్రత్యణువు శక్తిమయంగా భాషిస్తున్నది. కానీ ప్రధానంగా ఇప్పుడు రెండు చెప్పుకున్నాం, ఒకటి కాంచి, రెండవది జలంధర్, మూడవది ఓఢ్యాన పీఠం. ఓఢ్యాన పీఠం అంటే కామాక్ష గౌహతి దగ్గర ఉన్నటువంటి దాన్ని ఓఢ్యాన పీఠం అంటారు. ఈ మూడింటికి మనకి ప్రత్యేకతనిచ్చారు ఇక్కడ. అంటే మొత్తం పద్దెనిమిదిలో మళ్ళీ మూడు ప్రధానం. అందులో ఇది అత్యంత ప్రధానంగా చెప్పబడుతున్నది కాంచీ క్షేత్రం. దీని కామకోటి అని పేరు రావడానికి అనేక నామములు, అనేక అర్థములు చెప్తున్నారు. ఒకటి ఇక్కడ చెప్పుకుందాం. యోజపేత్ కామకోష్ఠేస్మిన్ మంత్రమిష్టార్థ దైవతం కోటివర్ణ ఫలం ప్రాప్య ముక్తిలోకంచ గచ్చతి కామానాం వర్ణతాత్పర్యాత్ తత్కోటి గుణ సంఖ్యయా కామకోటీతి విఖ్యాతం కామకోష్ఠధరాతలే. దీన్ని కామకోష్ఠము అన్నారు. కోష్ఠము అంటే కొన్ని ఉండే చోటుని కోష్ఠం అంటారు కదా, ఇది కామకోష్ఠం అంటే అమ్మవారి పేరే కామ. ఆ కామ ఎక్కడ నిలబై ఉన్నదో అది కోష్ఠం, కామకోష్ఠము. అమ్మవారి పేరు కామ అని శాస్త్రాల్లోనే ఉన్నది. పరమేశ్వరుడు సృష్టి చెయ్యాలని కామించితే సృష్టి ఏర్పడిందిట. ఆ కామించినప్పుడు ఈశ్వరుడి పేరు కామేశ్వరుడు అయ్యాడు. ఏ శక్తి చేత కామించగలిగాడు ఆ శక్తిని కామేశ్వరి అన్నారు. కామేశ్వరి, కామేశ్వరి అనే మాటకు తెలిస్తే చాలు. దీనికి ప్రమాణం మళ్ళీ ఉపనిషత్తులు ఉంది. అనేక మంది పెద్దలు ఉన్నారు కనుక ఉత్సాహంగా చెప్పుకోవచ్చు ఆ విషయాన్ని. స అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని ఉపనిషత్తులో కనబడుతుంది. స అకామయత, సృష్టికి పూర్వం ఒకడే పరమాత్మ ఉన్నట్ట. ఆ ఉన్న ఒక్క పరమాత్మ అకామయత. అకామయత అంటే కామించెను, కామించెను అంటే అనుకున్నాడు, ఇలా చెయ్యాలని ఇచ్ఛ చేశాడు అని అర్థం. ఇక్కడ ఇచ్ఛ కామ రెండో ఒకటేగా, ఇచ్ఛ చేశాడు. ఇచ్ఛ చెయ్యనిది ఏది చేయలే ఎవరైనా. ఇక్కడికి రావాలన్నా మీకు రావాలన్న ఇచ్ఛ ఉంటే కానీ రాలేరు. అలాగే సృష్టి చెయ్యాలని ఇచ్ఛ చేసేట భగవానుడు ఇక్కడ. అప్పుడు ఆయన దేంతో ఉన్నాడు? ఇచ్ఛాశక్తితో ఉన్నాడు. ఇచ్ఛ చెయ్యగలిగే శక్తి ఆయనకుంది. కొందరికి కోరుకునే శక్తి ఉంటుంది కానీ అది తీర్చే శక్తి ఉండదు. ఏదైనా కోరుకోవడానికి ఏముందండి, ఏదైనా కోరుకోవచ్చు. ఆ కోరిక నెరవేరడానికి కావలసినవన్నీ ఎన్ని సమకూడాలి, కానీ పరమేశ్వరుడు ఇచ్ఛలోనే అన్నీ సమకూరుతాయి కనుకనే ఆయన ఇచ్ఛాశక్తికి ఎంత బలం ఉంటుంది అంటే మళ్ళీ ఉపనిషత్ సహాయం తీసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే కామాక్షిదేవి సర్వోపనిషదుద్ఘుష్ట సర్వ వేదాంత సంవేద్య, ఎక్కడ విన్నట్టు అనిపిస్తుంది కదా, లలితా సహస్రనామాలు చెప్తున్నారు. సర్వ ఉపనిషత్తు ఉద్ఘుష్ట, సర్వ ఉపనిషత్తుల్లో ఉద్ఘోషింపబడింది, చాటి చెప్పబడిన పరతత్వం, సర్వ వేదాంతముల చేత తెలియబడేటువంటి పరతత్వం. అంతేకాదు ఆ తల్లి సకలాగమ సందోహ సుప్తి సంపుట మౌక్తిక శృతి సీమంత సింధూర కృత పాదాబ్జ ధూళిక, అది కదా మనం చెప్పుకుంటున్నాం. శృతి సీమంతం అంటే ఉపనిషత్తులే అర్థం అక్కడ చెప్పబడుతోందిట. మరి అక్కడెక్కడ చెప్తోందో ఒకసారి తెలుసుకుంటే కామ అనే పేరు అమ్మవారికి ఉందని ఎలా చెప్పగలము అంటే స అకామయత అన్నాడు ఇక్కడ. స అకామయత, ఆయన కామించాడు. ఎవరు? పరబ్రహ్మము. సృష్టికి పూర్వమై ఉన్న పరబ్రహ్మము కామించాడు. ఆ కామం ఎలాంటిది అంటే సంకల్ప శక్తితో కూడిన కామం. అది కామ సంకల్పములు కలిసి ఇచ్ఛాశక్తిగా చెప్పబడుతున్నాయి. మళ్ళీ ఉపనిషత్తులోనే సత్యకామ సత్య సంకల్ప అని మంత్రం ఉంది. సత్యకామ సత్య సంకల్ప, సత్య అంటే వ్యర్థము కానిది అని అర్థం. ఆయన సంకల్పం చేశారంటే జరిగి తీరుతుందిట. సంకల్పం కార్యరూపం ధరించాలంటే బాహ్యమైన వస్తువులు ఎన్నిటో అవసరం ఉంది, కానీ పరమాత్మకి ఉన్నది ఆయన ఒక్కడే, ఇంకోటి బాహ్యం నుంచి ఎక్కడొస్తుంది? అన్ని కావలసినవన్నా ఇచ్ఛాశక్తిలోనూ ఉన్నాయట. కనుకని ముందున్నది ఇచ్ఛాశక్తి, అదే కామ సంకల్పాత్మకమైన ఇచ్ఛాశక్తి. అది వ్యర్థము కాదు, జరిగి తీరుతుంది. కనుక సత్యకామ సత్య సంకల్ప అని చెప్పారు ఇక్కడ. కనుక అన్నిట్లో ముందు ఆదిగా అదే ఉంది కనుక దాన్ని ఆది పరా శక్తి అన్నాం. ఆది పరాశక్తి. ఈ మాట సామాన్యులు కూడా భారతదేశంలో పలుకుతారు, కానీ రెండు మాటలు ఉపనిషత్తుల నుంచి వచ్చాయి. ఎందుకంటే ఆది కామసంకల్పం లేనప్పుడు అది ఆదిశక్తి అయింది. అదే పరమాత్మ యొక్క పరారూపమైన శక్తి. అదే పరా అస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబల క్రియాచ అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని మంత్రం ఇక్కడ.
ఇలాగా పరా అస్య శక్తి, అస్య అంటే పరమేశ్వరస్య శక్తి, అది పరాశక్తి, సర్వోత్కృష్టమైన శక్తి. ఇప్పుడు పరాశక్తి, ఆదిశక్తి, పరమేశ్వరుడు యొక్క కామసంకల్ప రూపమైన ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి కలిగిన పరమాత్మని శివ అనాలి అన్నారు. ఇక్కడ శివశబ్దానికి అర్థమే ఇచ్ఛాశక్తి ధరహ అని అర్థం. ఇచ్ఛాశక్తి కలిగిన వట్ట. ఆ ఇచ్ఛాశక్తి ఒకటి ఉంటేనే తర్వాత మిగిలినవన్నీ బల జ్ఞాన క్రియాదులన్నీ, జ్ఞాన బల క్రియాచ ఇత్యాదులన్నీ దాని నుంచి ఉత్పన్నమయ్యాయి. ఆ కామ అనే శక్తితో ఎవడున్నాడో వాడు కామేశ్వరుడు. ఆ శక్తి కామేశ్వరి అంది. కానీ కామ అనేది పరబ్రహ్మం యొక్క పేరే, పరమేశ్వరుని యొక్క పేరే. అలాంటి కామరూపంతో శక్తి ఎక్కడ నెలకొని ఉన్నదో భూమి యందు ఆ చోటు కామకోష్ఠము అని చెప్పబడుతుంది ఇక్కడ. ఆ చోటుకు చేరి ఎవరైనా ఏ కోరిక తేరైనా సాధన చేస్తే ఆ కోరిక కోటి రెట్లే ఫలిస్తుందిట. కోటి రెట్లే అంటే ఇంకా చాలురా బాబు అన్నంతగా అర్థం ఇక్కడ. కోటి రెట్లు అంటే ఇంటి లెక్క కొట్టుకుని ఒక రూపాయి పెట్టి కోటి అవుతుందో లేదో చూడడం కాదండి. ఇక్కడ చేసిన దానికి పరిపూర్ణమైన ఫలితం ఇస్తుందిట. అయితే శాస్త్ర ప్రకారంగా ఏ కోరిక అనంతమైన తృప్తి ఇవ్వదు. ఇది అవగానే మరొకటి రెడీ. కోరికలు ఎప్పుడు పూర్తిగా తీరవట. కోరికలన్నీ పూర్తిగా తీరుట అనే మాటకి మళ్ళీ ఉపనిషత్ సహాయం తీసుకోవాలి. పూర్ణకామ ఆప్త కామః అన్న మాట అంటున్నారు. కోరికలన్నీ పూర్తిగా తీరిపోయంటే అర్థం అంటే ఏ కోరిక లేదు, అది అర్థం. కోరిక ఏ కోరిక లేకపోతే కోరికలన్నీ తీరినట్టు. ఇదేమైనా బాగుందా అంటే ఏ కోరిక లేకపోయినా ఏదో ఒకటి మనసు నిండా నిండిపోతే కోరికలన్నీ తీరినట్టే, అంతే కదా. నిండిపోయిన కుండలో నీళ్ళు ఎవరైనా పోస్తారా? పరమాత్మతో నిండిపోయిన మనస్సుకి కోరిక ఎక్కడుంటుంది అన్నాడు ఇక్కడ. కొరత ఉంటేనే కోరిక ఉంటుంది. కొరత కొరత ప్రపంచంలో ఉన్నదంతా కొరతే. కానీ పరమాత్మ నిండిపోతే వాడికి ఏ కోరిక ఉండదు. ఎందుకంటే అన్ని కోరికలు తీరేవాడు ఏ ఆనందం అనుభవిస్తాడో ఒక్కసారి ఊహించండి. ఒక్కసారి అన్ని కోరికలు తీరిపోయిన వాడికి ఎంత ఆనందం ఉంటుందండి. మనకు తీరలేదు కానీ తీరితే చాలా బాగుంటుంది కదా. కానీ అన్ని కోరికలు తీరిపోయిన ఆనందం కంటే ఆనందం ఉంటుందిట, దాన్ని బ్రహ్మానందం అంటారు. అది ఎవడైతే బ్రహ్మముతో తాదాత్మ్యం చెంది పొందుతాడో వాడి కోరికే లేదు, ఎందుకంటే కొరతే లేదు, కనుక పూర్ణుడైపోయాడు కనుక వాడు పూర్ణకాముడు, వాడు ఆప్తకాముడు. అంటే ఇంకా ఏ కోరిక లేని స్థితి ఏదో అది కామ అనిపించుకుంటుంది. ఆ పరిపూర్ణ ఆనంద స్థితి కామ. ఆ శక్తి ఎక్కడుందో అది కామకోష్ఠము. అది సహజంగా భూమి యందు అక్కడుంది. అక్కడ బిలస్థానము ఉంటుంది, ఒక మహాబిలం ఉంటుందండి అక్కడ, పెద్ద రంధ్రం. అది ఎక్కడుందో అని వెతక్కండి, ఆ కథ చెప్తాం ఎక్కడుందో. అలాగే రంధ్రాలు చేయడానికి ప్రయత్నించక్కర్లే, అక్కడ ఒక మహారంధ్రం ఉంది. ఎందుకంటే లోపల యోగ కేంద్రాలన్నీ రంధ్రములే. మూలాధారాన్ని వదులుకొని బ్రహ్మ రంధ్రం వరకు రంధ్రములే ఉంటాయి. ఈ రంధ్రం నుంచి కుండలిని శక్తి ప్రసరిస్తూ వెళుతూ ఉంటుంది. ఇక్కడ రంధ్రం.